మన దేశానికి ఒక బ్రిటిష్ కొలోనియల్ సామ్రాజ్యం ఉండేది. అప్పుడు కొంతమంది ఫ్రీడమ్ ఫైటర్స్ చాలా కష్టపడి మన అందరికీ స్వాతంత్రం ఇప్పించారు. మన అనకాపల్లి జిల్లాలో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మనము ఈరోజు ఈ కార్యక్రమం జరిపించినప్పుడు ఈ
ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నర్సీపట్నం క్షత్రియ సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏడు సంవత్సరాల క్రితం అయ్యన్నపాత్రుడు గారి చేతుల మీదుగానే ఇక్కడ ఈ విగ్రహ ఆవిష్కరణ జరిగిందన్న సంగతిని ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాలి. అల్లూరి సీతారామరాజు గారు నడయాడినటువంటి ఈ ప్రాంతంలో ఎన్నో కార్యక్రమాలు చేయాలని స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ వారు కొన్ని పనుల్ని తెలంగాణ ఆంధ్ర రాష్ట్ర ఫెడరేషన్కి అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగానే విప్లవ వీరులైనటువంటి అల్లూరి సీతారామరాజు అనుచరులు అయినటువంటి వారి కుటుంబ సభ్యులకి ఇన్నాళ్ళు బట్టి కూడా హౌసింగ్ ఫెసిలిటీ లేకపోతే ఎన్సిసి వారి ద్వారా పన్నెండు ఫ్లాట్స్ని త్వరితగతిన నిర్మాణం జరుగుతూ ఉంది. తప్పకుండా అతి త్వరలోనే శాసనసభ సభాపతి గారి ద్వారా దాన్ని ఓపెన్ చేయడం జరుగుద్ది. ఆ లబ్ధిదారులకి అది అందించడం జరుగుద్ది. అదే కాకుండా మంపలో కానీ, రాజేంద్ర నగరంలో కానీ, పాండ్రంకిలో కానీ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు నడియాడినటువంటి ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ అయినటువంటి ఆవేళ కిరణ్ రెడ్డి గారు కొంత అమౌంట్ని వారు డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా కొన్ని కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబో ఆరు నెలల్లో పూర్తి చేయడానికి మళ్ళీ అయ్యన్నపాత్రుడు గారి చేతుల మీదుగానే ఇవన్నీ కూడా ఓపెన్ చేసుకోవడానికి సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాం. అదే కాకుండా మినిస్టర్ గారిని, సభాపతి గారిని కోరేది ఏమిటంటే, నర్సీపట్నంలో ఉన్నటువంటి సమాధుల్ని ఒక మంచి పార్క్గా తయారు చేస్తే దాన్ని పూర్తిగా మెయింటైన్ చేయడానికి మేము తీసుకుంటాం. తప్పకుండా దానికి ఖర్చు మా సంస్థల ద్వారానే భరాయించడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయన మాకు ఆ పెర్మిషన్ ఇప్పించవలసిందిగా కోరుతా ఉన్నాను. రెండవది, ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి అల్లూరి సీతారామరాజు విగ్రహం అక్కడ ఉండేది. దాన్ని రోడ్డు వైండింగ్లో పక్కన పెట్టారు కాబట్టి అక్కడ మళ్ళీ అయ్యన్నపాత్రుడు గారి సహకారంతో, సభాపతి గారి అనుమతితో అక్కడ కూడా విగ్రహం ఏర్పాటు చేయడానికి మాకు పెర్మిషన్స్ ఇప్పించవలసిందిగా వారిని కోరుకుంటూ, ఈ యొక్క నడియాడినటువంటి ప్రాంతం ఈ కృష్ణదేవిపేటలో ఇంత చక్కటి కార్యక్రమం ప్రభుత్వ పరంగా చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, సభాపతి గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు సార్. తదుపరి శాసన మండలి సభ్యులు శ్రీ చిరంజీవి గారిని వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
గౌరవ సభాపతి గౌరవ సభాపతి శ్రీ అయ్యన్నపాత్రుడు గారికి, మాజీ ఎమ్మెల్సీ సూర్యనారాయణరాజు గారికి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఈ సభకి విచ్చేసిన ఆహుతులు ఆహుతులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. అల్లూరి సీతారామరాజు గారి జీవిత చరిత్ర ఇంచుమించుగా ఇక్కడ ఉన్న వారందరికీ తెలుసు. ముఖ్యంగా పిల్లలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉన్నది. అయితే ఇప్పుడు జీవిత చరిత్ర అంతా చెప్పుకోవడానికి మనకు సమయం లేదు కాబట్టి, ఆయన ఎంతో మంది యువతకు ఆదర్శప్రాయుడు. అల్లూరి సీతారామరాజు గారు చాలా పేదరికాన్ని అనుభవించారు. పేదరికాన్ని అనుభవించి గిరిజనులతో పాటు సహజీవనం చేస్తూ గిరిజనుల కష్ట నష్టాలన్నీ తెలుసుకున్నారు. రాజు సీతారామరాజు గారు యుద్ధ విద్యల్లో ఆరితేరారు, గెరిల్లా యుద్ధ పద్ధతుల్లో ఆరితేరారు, మూలికా వైద్యంలో కూడా చాలా నైపుణ్యం కలిగిన వ్యక్తి.
సీతారామరాజు గారు గిరిజనులతో కలిసి జీవిస్తూ వారికి యుద్ధ యుద్ధ విద్యల్లో కానీ గెరిల్లా యుద్ధంలో కానీ వారికి చాలా వరకు తర్ఫీదిచ్చారు. వారి కష్ట సుఖాల్లో పాల్గొన్నారు. వారికి అనారోగ్యం వస్తే సహాయ సహకారాలు అందించారు. అట్లా గిరిజన ప్రజలతో రోజు రోజుకి సీతారామరాజు గారు మమేకమయ్యారు. మమేకం అవడంతో రోజు రోజుకి సత్సంబంధాలు పెరగడంతో సుమారు ముప్పై నుంచి నలభై గ్రామాల గిరిజనులు ఆయన్ని నాయకుడిగా గుర్తించారు. అట్లా సీతారామరాజు గారు నాయకత్వ లక్షణాలు రోజు రోజుకి పెంపొందించుకున్నారు. ఈ టైంలో బ్రిటిష్ వారు ఒక పద్దెనిమిది వందల ఎనభై రెండులో ఓ చట్టాన్ని తీసుకొచ్చి గిరిజనులపై దురాఘాతాలు చేయడం మొదలుపెట్టారు. గిరిజనులకు జీవనాధారం కేవలం పోడు వ్యవసాయమే. గిరిజనులకు జీవనాధారం అడవుల్లో లభించే అటవీ ఉత్పత్తులు తీసుకువెళ్ళి అమ్ముకోవడమే. కానీ ఆ పద్దెనిమిది వందల ఎనభై రెండులో తీసుకొచ్చిన ఆ చట్టం గిరిజనుల యొక్క సంచారంపై, గిరిజనుల యొక్క జీవన విధానంపై ఒక అడ్డంకిగా కనిపించింది. దానికి వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు గారు పోరాటం చేయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో అక్కడ జా భారతదేశంలో మహాత్మా గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఈ సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారు ప్రజలతో, గిరిజనులతో మమేకమయ్యి ఖద్దరు బట్టల్ని ధరించాలని, ప్రభుత్వానికి సహకారాన్ని నిరాకరించాలని గిరిజనుల్లో చైతన్యాన్ని రేకొల్పాడు. దీంతో ఈ విప్లవ వీరుడు, మన్యం విప్లవకారుడు ఇక్కడ బ్రిటిష్ ప్రభుత్వాలకు చేస్తున్నారని, ప్రజలకి ఆయన్ని దూరం చేయాలని చెప్పి రూథర్ఫోర్డ్ బ్రిటిష్ వారు అల్లూరి సీతారామరాజుపై అనేక ఆంక్షలు పెట్టడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అల్లూరి సీతారామరాజు గారు బ్రిటిష్ వారిని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా మన వద్ద ఆయుధాలు ఉండాలని భావించి సీతారామరాజు గారు ఇక్కడున్న చింతపల్లి పోలీస్ స్టేషన్ కానీ, లేదా నర్సీపట్నం పోలీస్ స్టేషన్ కానీ, అడ్డతీగలు కానీ, కేడీపేట కానీ, ఈ చుట్టుపక్కల ఉన్న ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్న ఆయుధాలని సంపాదని ఎదుర్కోవడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారి నుంచి నేటి యువత స్ఫూర్తి పొందాల్సిన అంశాలు ఏంటి? నెంబర్ వన్, త్యాగ నిరతి. సీతారామరాజు గారు కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి ప్రజల కోసం, తనను నమ్ముకున్న గిరిజనుల కోసం తన జీవితాన్ని కూడా త్యాగంగా అర్పించారు. ఆ త్యాగ నిరతి ఈ రోజు యువత ఆదర్శంగా పొందాలి. అల్లూరి సీతారామరాజు గారి లక్షణాల్లో మరొక ఇంపార్టెంట్ లక్షణం ఏంటంటే ఆయన యొక్క నిజాయితీ, ఆయన యొక్క ధైర్యం. ఆయన ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్ పై దాడి చేస్తే ఆ పోలీస్ స్టేషన్ లో ఆయుధాలు తీసుకొని మీ పోలీస్ స్టేషన్ లో మేము ఇన్ని ఆయుధాలు తీసుకున్నామని చెప్పి స్వయంగా ఆయనే స్వదస్సూరితో ఓ లేఖ రాసి అక్కడ లేఖ రాసి విడిచిపెట్టి వెళ్ళేవారు. అంటే ఈ రోజు నాయకుల్లో చాలా మందిలో ధైర్యం కనిపించలేదు, ఈ రోజు ప్రజల్లో ధైర్యం కనిపించలేదు. ఆ రోజు అల్లూరి సీతారామరాజు గారు ఏ పోలీస్ స్టేషన్ పై దాడి చేసినప్పటికీ ఏ ఏ ఆయుధాలు అయితే తాను దొంగిలించారో తెలియజేస్తూ ఒక లేఖ రాశారు. ఆ ధైర్యాన్ని ఈ రోజు మన మన యువత ఓ స్ఫూర్తిగా తీసుకోవాలని నేను చెప్తున్నాను. అల్లూరి సీతారామరాజు గారిలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఒక నాయకుడు ఎదగాలంటే ఏం కావాలి? ఫస్ట్ మొదట ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజలకు చేరువవ్వాలి, ప్రజల కష్ట సుఖాలు ఏంటో తెలుసుకోవాలి. అందుకే సీతారామరాజు గారు గిరిజనుల యొక్క కష్ట సుఖాలన్నీ తెలుసుకొని వారితో కలిసిపోయి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగాడు.
లైవ్ రా, లైవ్ లైవ్ కదా.
కాబట్టి ఆ నాయకత్వ లక్షణాలు ఈ రోజు యువత పుణికిపుచ్చుకోవాలి, ఈ రోజు యువత అందిపుచ్చుకోవాలి. మీరు పాఠశాల స్థాయి నుంచే ఆ నాయకత్వ లక్షణాన్ని పొందాలని నేను కోరుతున్నాను. మహాత్మా గాంధీ గారు అహింసా విధానాన్ని ఆయన మొదటి నుంచి అవలంబించారు. కానీ అల్లూరి సీతారామరాజు గారు సాయుధ పోరాటం చేశారు. అయితే వీరిద్దరికి సిద్ధాంతపరంగా చాలా విభేదాలు ఉన్నాయి. అయినప్పటికీ మహాత్మా గాంధీ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటించినప్పుడు, మహాత్మా గాంధీ గారు ఈ ప్రాంతాన్ని, మన అనకాపల్లి జిల్లా ప్రాంతాన్ని పర్యటించినప్పుడు, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాన్ని పర్యటించినప్పుడు అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించిన చిత్రపటాన్ని మహాత్మా గాంధీ గారికి అందిస్తే the great జాతి పిత మహాత్మా గాంధీ గారే అల్లూరి సీతారామరాజు గారి విధానాలు నచ్చకపోయినప్పటికీ ఆయన లక్ష్యం బ్రిటిష్ వారికి ఎగనెస్ట్ గా పోరాడాలని ఆయన లక్ష్యం, మహాత్మా గాంధీ గారి లక్ష్యం ఇద్దరు ఏకీభవించడంతో మహాత్మా గాంధీ లాంటి వారే అల్లూరి సీతారామరాజు గారిని ప్రశంసించారంటే అది అల్లూరి సీతారామరాజు గారి గొప్పతనం. ఆయన పుట్టి పెరిగిన, ఆయన నాయకత్వం వహించిన ఈ నేలపై మనం జీవించడం నిజంగా మనకు గర్వకారణంగా అని నేను భావిస్తున్నాను. అట్లాగే జవహర్లాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారు మాట్లాడుతూ భారతదేశాన్ని శాసించే వ్యక్తుల్లో అతి కొద్ది మంది వ్యక్తుల్లో, జస్ట్ ఫింగర్ టిప్స్, చేతి వేలితో లెక్క పెట్టే అతి కొద్ది మంది వ్యక్తుల్లో అల్లూరి సీతారామరాజు గారు ఒకరని జవహర్లాల్ నెహ్రూ గారు లాంటి వ్యక్తే ప్రశంసించారంటే నిజంగా ఈ కేడీపేట మన అనకాపల్లి జిల్లాకి ఎంత గర్వకారణమో ఒకసారి మనం ఆలోచించాలి. చివరిగా సమయం లేదు కాబట్టి చివరిగా గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న మ్యూజియం కానీ లేదంటే ఇక్కడున్న సమాధి కానీ చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పి మన స్థానికులందరూ తెలియజేశారు. ఇప్పటికే గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు మన ఎంపీ గారితో మాట్లాడడం, దానికి సంబంధించి కొంత నిధులు కేటాయిస్తారని చెప్పడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడే కలెక్టర్ గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. దయచేసి దీన్ని పరిశీలి చేసి దీన్ని పరిశీలి చేసి నిధులు కేటాయింపు చేసుకొని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది ఈ రోజు. ఎందుకంటే ఇది చారిత్ర భారతదేశంలోనే చారిత్రాత్మకమైన ప్రదేశం కేడీపేట. ఈ కేడీపేటలో ఉన్న ప్రతి అల్లూరి సీతారామరాజుకు సంబంధించిన ప్రతి స్మారక చిహ్నాన్ని కూడా రక్షించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. భావి తరాలకి ఇది ఆదర్శప్రాయంగా ఉండాలి. కాబట్టి మీరు దయచేసి పరిశీలి చేసి మాకు దీన్ని వెంటనే ఈ మరమ్మతులకి నిధులు ఇప్పించాల్సిందిగా మరొకసారి మేము కలెక్టర్ గారికి.
మన మీ ఎలక్షన్లో, ఎమ్మెల్సీ ఎలక్షన్లో అంటే అందరూ కూడా మీ స్టూడెంట్స్ అవ్వడం వల్ల పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా మనకు సపోర్ట్ చేశారండి. ఆ రోజు మీరందరూ కూడింది ఏంటంటే ఈ పార్క్ లో సుమారు ఎప్పుడు చూసుకున్నా వంద నుంచి నూట ఇరవై మంది, నువ్వు వంద నుంచి నూట ఇరవై మంది పిల్లలు ఈ కాంపిటేటివ్స్ కానీ డిఎస్సి కానీ ప్రిపేర్ చేస్తుంటారు, ప్రిపేర్ అవుతుంటారు. వాళ్ళు కోరింది ఏంటంటే మీ మెటీరియల్ ఒకటి మాకు ఈ పార్క్ లో పెడితే ఈ పిల్లలందరూ కూడా చదువుకోవడానికి ఉపయోగపడుతుందని మీరు ఓ మెటీరియల్ సెట్ ఇప్పించాలని చెప్పి మా గ్రామం తరఫున మిమ్మల్ని కోరడం జరుగుతుందండి.
తప్పకుండానండి. కొత్తగా లేటెస్ట్గా అప్డేట్ చేసే మెటీరియల్ ఒక పదిహేను ఇరవై రోజుల్లో వస్తుంది. దయచేసి ఇక్కడ ఎవరైతే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే ప్రిపేర్ అవుతున్నారో మీకు ఎలాంటి మెటీరియల్ కావాలో ఒక చిన్న పేపర్ మీద రాసి ఇప్పుడు కానీ లేదా నేను వెళ్ళిపోయిన తర్వాత కానీ సార్కి కానీ లేకపోతే స్థానిక నాయకులకి కానీ అందిస్తే తప్పకుండా ఇక్కడ మెటీరియల్ మేము పెడతామండి. మీకు చదువుకునే ధైర్యము, చదువుకునే ఆలోచన అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు అడిగితే తప్పకుండా చేయడానికి చాలా మంది పెద్దలు ఉన్నారు, మేము సహకరిస్తాం. మీకు ఆ ఆలోచన వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. మేము ఖచ్చితంగా అందిస్తాం మీకు. Thank you అండి.
చిరంజీవి ధీరజ్ సింగ్ పాడుతా తీయగా రెండు వేల పద్దెనిమిది విన్నర్, పుణ్యభూమి నా దేశం అంటూ ఒక చిత్రగీతాన్ని ఆలపిస్తున్నాడు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు చుళిపిస్తే మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు.
అదిగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అదిగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అతి వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రసిస్తూ? నారు పోసేవా, నీరు పట్టావా, కోత కోసేవా, కుప్పలు ఉచ్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలరా అని పిల్ల పిల్ల సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమంచి ఉరి కొయ్యల ఉక్కు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఉరికాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో అదిగదిగో ఆకాశం భల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన దుష్టుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు. బ్రతుకు తెరపుకు దేశం వచ్చి బానిసలుగా మమ్ము నుంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన తమ్ములెవడికి వచ్చెరా? పడుగు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల గండ్ర గొడ్డలి పన్నుగలదది చూడరా. అన్నా మన్నెందున కల్లూరిని ముట్టు మొక్కి వందే మాతరమెత్తి మన ఫిరంగులెక్కు పెట్టి వందగుళ్ళు ఒక్కసారి పీల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.
ఆజాద్ హింద్ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్ను మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన సిగల కగసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. ధన్యవాదాలు.
చిరంజీవికి ఆశీస్సులు. చిరంజీవి ధీరజ్ ధీరజ్ సార్ పిలుస్తున్నారు. తదుపరి శాసన నిర్మాణ రథసారథి, శాసనసభ్యుల వారధి అయినటువంటి మన శాసన సభాపతి శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారిని వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఉంచమ్మా, ఉంచు బాబు. సౌండ్ పెట్టా కొంచెం నీరసంగా, నీళ్ళకి సౌండ్ కూడా నీరసంగా ఉంది. ఇంకా ఇంకా ఇప్పుడు ఆ బాబు పాట పాడాడా? బాబు బాబు సౌండ్ ఎలా చూడవా నాకేసి? అవును, నీదే సౌండ్. సౌండ్ సిస్టమ్ ఎవరిది? ఇప్పుడు ఆ కుర్రోడు పాట పాడాడు, మంచి పాట పాడాడు. ఆ పాటకి నీ సౌండ్ సిస్టమ్ బాగుంటే ఎంటికి నెక్కబడాల. బాగానే పాడాడు, నీ సౌండ్ సిస్టమ్ బాగాలే.
కొంచెం గట్టిగా మా మాట వినాలి కదా.
ఈ కార్యక్రమానికి.
ఎవరు సార్ ఉన్నారా? ముందుగా అందరికీ మీ అందరికీ తెలుసు, అల్లూరి సీతారామరాజు గారి నూట ఇరవై ఏడవ జయంతి. ఈ సందర్భంగా మన కృష్ణదేవిపేటలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాం అతను గుర్తుగా. ఇంతకుముందు మనం చేసుకునే వాళ్ళవి. చంద్రబాబు గారు వచ్చిన తర్వాత గతంలో ఇది ప్రభుత్వ పండగగా మార్చాలని చెప్పి ప్రభుత్వ పండగగా మార్చాం. ఎందుకు అడుగుతారు? మీకోసం తప్పెట్టుకున్నారా? ఇంతమంది జనం వస్తే మీ విలేకరులు ఎందుకు అంతకు అందరూ కట్టుకుంటారు? తీసుకోండి, వద్దంట్లే. మీకోసం మీటింగ్ పెట్టాడు నేను. అంచేత చంద్రబాబు నాయుడు గారు దీన్ని గతంలోనే ప్రభుత్వమే చెయ్యాలి పండగ. అల్లూరి సీతారామరాజు గారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు. బ్రిటిష్ సైన్యం మీద, ఆ రోజు బ్రిటిష్ సైన్యం అంటే చాలా పెద్ద ఫోర్స్. అటువంటి సైన్యాన్ని ఒక్కడూ ఎదిరించి, ఎదిరించడం కాకుండా మన్యం ప్రజల తాలూకు సహకారాన్ని తీసుకొని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగ పండగ రోజు వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోవడం కాదు, దాన్ని ఏ విధంగా ప్లానింగ్ అమలు చేయాలని చెప్పి ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మీరు చూశారు ఇక్కడ అతను పుట్టింది నాలుగో తేదీ, అంటే ఇవాళ ఫోర్త్ జూలై నాలుగున పుట్టారు తొంభై ఏడులో. చనిపోయింది ఏడవ తారీఖు మే పంతొమ్మిది ఇరవై నాలుగులో. అంటే చనిపోయి వంద సంవత్సరాలు అయిపోయిందండి, హండ్రెడ్ ఇయర్స్ అయింది అవి చనిపోయి. అటువంటి మహానుభావాన్ని మనకు మన ముందు తరం చూశారు అదృష్టవంతులు. మనకంటే పెద్దల ముందు అతనితో కలిసి నడిచారు ఉద్యమంలో. మనం చూడలేదు, నేను కూడా చూడలేదు. నాకు అరవై ఏడు సంవత్సరాలు, చనిపోయి వంద సంవత్సరాలు అయింది అతను, నేను కూడా చూడలేదు. అయినప్పుడు కూడా అతను అతను ఉద్యమం తాలూకు పుస్తకాలు చదువుతూ ఉంటే ఎంతో ఇంట్రెస్టింగ్ ఉంటుంది. పూర్వం ఎవరికి తెలిసేది కాదు. మహా వ్యక్తి, మహానుభావులు ఎప్పుడు కూడా కృష్ణ గారి సినిమా అన్నట్టు కృష్ణ గారి సినిమా తీశారు, మీ అందరికి తెలుసు. ఇక్కడే ఇక్కడే షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. ఈ ఈ ఇక్కడే ఒక పాట కూడా తీశారు. కృష్ణ గారు సినిమా తీసిన తర్వాత అల్లూరి సీతారామరాజు గురించి సామాన్య వ్యక్తికి కూడా తెలిసిపోయింది. విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరు, అతని తాలూకు చరిత్ర ఏంటో.